జై శ్రీరామ్. గతంలో మనం కలియుగం లెక్క గురించి చక్కని వీడియోను తయారు చేశాం. Mahabharata శాంతి పర్వం 231 అధ్యాయంలోని మొదటి నుంచి 17, 18 ఇలా శ్లోకాల్లో మనం యుగాల గురించి చూసినప్పుడు కలియుగం 1200 సంవత్సరాలు అని దాంట్లో పేర్కొంటే దాన్ని మనము 360 రోజులతో హెచ్చింపు చేసుకుని 4,32,000 సంవత్సరాలు కలియుగమని ఏ విధంగా పొరపాటు పడ్డాము అనే విషయాన్ని మనము ఆ చక్కని వీడియో ద్వారా తెలుసుకున్నాం. దీనివల్ల ప్రయోజనం ఏమిటి? మన భారతదేశం యొక్క చరిత్రను కొందరు తెలిసో తెలియకో లేక కావాలనో మన యొక్క కాలాలను చరిత్రకు అందని కాలాలుగా తయారు చేయడం వల్ల మన చరిత్ర అవాస్తవమని, అభూత కల్పన అని వాళ్ళు నిర్ణయించడం ద్వారా భారతదేశం యొక్క పురాణాల మహత్యాన్ని చెడగొట్టడానికి అది ఒక పందాగా కనిపిస్తుంది. అంటే మన యొక్క చరిత్రలను యథార్థం కాదు అని నిరూపించడానికి మన చేతనే ఇటువంటి లెక్కలు కంటిన్యూ చేశారు అనే విషయాన్ని మనం తెలుసుకున్నాం. ఈ వీడియోకు కామెంట్లుగా ప్రతిమ సానాల అనేవారు ఒక కామెంట్ రాశారు. మీ లెక్క ప్రకారం ఇప్పుడు కలియుగం అయిపోయి మళ్ళీ కృతయుగం ప్రారంభమై ఉండాలి కదా, మరి ఇప్పుడు నడిచేది 2025వ సంవత్సరం, దానికి మీరేమంటారు అన్నట్టు కామెంట్ పెట్టారు.
1200 ఏండ్లు
దానికి సమాధానంగా, నిజమే, ఇప్పుడు నడిచేది ప్రపంచ సామాన్య యుగం 2025వ సంవత్సరం. భారతదేశంలో కలియుగం అలాగే కంటిన్యూ చేసుకుంటూ మాత్రం 5126వ సంవత్సరంలోకి మనం వచ్చాం. కలియుగం అంతం అన్నది ఒక ఊహ మాత్రమే. అలాగే తిరిగి కృతాయుగం రావడం అన్నది కూడా కొందరి కల్పన మాత్రమే. శ్రీకృష్ణుల వారు చనిపోయిన మరుసటి రోజు నుండి కలియుగం మొదలు చేశారు వ్యాసుల వారు. అక్కడి నుండి 1200 సంవత్సరాల కాలం వరకు సమకాలీన పరిస్థితులను తెలియజేస్తూ తమ విద్యా విధానంలో బోధించవలసిన విషయాలను వ్యాసుల వారి భవిష్యత్ పురాణ వర్ణన జరిగించారు. తమ రచనల పరంపరలో సామాన్య శకానికి పూర్వం 3102లో కల్ అనగా రేపటి యుగం అనే అర్థంలో వారు 1200 సంవత్సరాల కాలగతులు జ్యోతిష్యాది వివిధ అంచనాలతో రాశారు. 3102 మైనస్ 1200 సంవత్సరాలు is equal to 1902 సామాన్య శకానికి పూర్వం వరకు వారు అలా లెక్క వేశారు. అంటే క్రీస్తుకు పూర్వం 3102 నుండి 1902 వరకు ఆ మధ్యకాలం 1200 సంవత్సరాల కాలం వరకు ఏ ఏ విషయాలు జరగవచ్చునో అనేక అంచనాలతో వారు సూచించారు.
కలియుగం అంతం కావడం అంటే ఆ సంఖ్యలు అయిపోవడమే కానీ ప్రపంచం అంతం కావడం కాదు. వారి కాలంలో విద్యార్థులకు పాఠ్యాంశ బోధనా విధానం సౌలభ్యం కొరకు యుగాల విభజన మాత్రమే ఆ విధంగా చేశారు అని సమాధానం రాశాను. ఎందుకంటే ఈ యుగాల విభజన అన్నది భరతవర్షం నందే తప్ప ఇతర ఏ వర్షం నందు ఏ ఖండం నందు లేదు అని అనేక పురాణాల్లో వ్యాస మహానుభావులు సమాధానం చెప్పారు. దాన్ని బట్టి ఇది భారతదేశంలో పాఠ్యాంశంగా అప్పుడు బోధించబడేది. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు పాతరాతి యుగం, కొత్తరాతి యుగం, లోహయుగం, మధ్యకాలము, ప్రాచీన యుగం, చారిత్రక యుగము అని రకరకాలుగా ఏ విధంగా వర్గీకరణ చేసుకున్నామో పిల్లలకు పాఠాలు చెప్పడానికి ఆ విధంగా ఏర్పాటు చేసుకున్నారు. దానికి ఇంకొకరు కామెంట్గా రాథోడ్ అనేవారు కామెంట్ చేస్తున్నారు, ఈ లెక్క ప్రకారం ఇప్పుడు ఏ యుగం నడుస్తుంది అన్నట్లు వాళ్ళు క్వశ్చన్ వేశారు. దానికి సమాధానంగా ఇప్పుడు భారతదేశంతో సహా కొన్ని దేశాల్లో సెక్యులర్ యుగం, మరికొన్ని చోట్ల ఎడారి యుగాలు, కొన్ని చోట్ల నాస్తిక యుగం, కొన్ని చోట్ల ధన భోగ కామయుగాలు, కొన్ని చోట్ల అగమ్యగోచర యుగాలు నడుస్తూ ఉన్నాయి. భారతదేశంలో హిందూ యుగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు హిందువులు. వాటిని ఆపి ఎడారి, నాస్తిక రకరకాల యుగాలు తేవాలని బలప్రయోగాలు నానా రకాలుగా ఆయా వ్యక్తులు చేస్తూ ఉన్నారు అని మనం సమాధానం చెప్పాం. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ యొక్క కాలాలను ఈ యుగాలుగా మనం కూడా భావన చేసుకొని ఈ విధంగా రాసుకోవచ్చు. ఆ విధంగా ఇదే విధంగా వ్యాస మహానుభావులు గారు ఆయా చారిత్రక పాఠాలను విద్యార్థులకు చెప్పడానికి కాల విభాగం కోసం ఆ విధంగా ఏర్పాటు చేశారు అన్నది మన యొక్క వాదన. ఈ వాదన వల్ల మనం చారిత్రకంగా మన భారతదేశ చరిత్రను యథార్థంగా ఆధారాలతో సహా, పురావస్తు ఆధారాలు మనకు సరే అనాలి, కార్బన్ డేటింగ్ పద్ధతుల ద్వారా లభించినటువంటి వస్తు సామాగ్రులన్నీ కూడా Ramayana, Mahabharata ఇతిహాస పురాణాలు ఎన్నున్నాయో వాటన్నిటికీ ఇక్కడ చెప్పినటువంటి చారిత్రక కథలు సరిపోవాలి. అప్పుడే మనకు బలం ఏర్పడుతుంది. ఎందుకంటే వాస్తవంగా కాలాలు, ఈ కాలాలన్నింటినీ కూడా లెక్కవేస్తే చరిత్రకారులు హరప్ప, మొహంజదారో పట్టణాలు ఎప్పుడు నాశనమయ్యాయి అని వాళ్ళు కనుక్కున్న కాలానికి మన Ramayana కాలానికి దగ్గరి సంబంధాలు కలిగి ఉన్నాయి. ప్రాచీన పరిశోధకులు, పురాతత్వ పరిశోధకులను గౌరవిస్తూనే మన Ramayana న్ని గౌరవించి ఆ కాలాన్ని మనము చక్కగా పరిశీలన చేస్తే సింధు నాగరికత యొక్క అంతానికి, హరప్పా, మొహంజదారో అనే రెండు పట్టణాల నాశనానికి శ్రీరాముని చే చేయబడినటువంటి ఒక యుద్ధం కారణమని Ramayana ద్వారా తెలుస్తుంది. అంటే సింధు నాగరికత ఈ యుద్ధం వల్ల నాశనమైందని కాదు, కానీ అక్కడ జరుగుతున్నటువంటి గంధర్వుల యొక్క వ్యాపార ధోరణి సరిగ్గా లేనందువల్ల వాళ్ళ పరిపాలన అక్కడ కొనసాగితే భారతదేశంలో ఉత్పత్తి అయినటువంటి అనేకమైనటువంటి సుగంధ ద్రవ్యాలు ఇత్యాది వస్తువులు ప్రపంచ మార్కెట్లోకి పోయేటప్పుడు వీళ్ళే దాన్ని అడ్డుకొని తక్కువ ధరకు వీళ్ళు కొని ఎక్కువ ధరకు బయట వాళ్ళకు అమ్మడం వల్ల మన భారతదేశంలోని సంపద విపరీతంగా నష్టపోతుంది అనే ఉద్దేశం కారణంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యాపార మోసకారులైనటువంటి గంధర్వులను భరతుని మేనమామ అయినటువంటి యుధాజిత్తు కోరిక మేరకు శ్రీరాముని అభ్యర్థిస్తే శ్రీరాముడు ఆ భరతుని కొరకు భరతుని కుమారులు అక్కడ మన రాజ్యం ఏల్తే మంచి వ్యాపార సుస్థిరతను ఏర్పాటు చేసి మన భారతదేశంలో ఉత్పత్తి అయినటువంటి ఏ వస్తువుకైనా కూడా సరైన ధర ప్రపంచం నుంచి మనం రాబట్టుకోగలుగుతాము, మనము మోసపోము, మన పరిపాలన అక్కడ జరగాలి అనే ఉద్దేశం మీద ఆ యొక్క ప్రాంతం పైన 7 రోజుల పాటు యుద్ధం చేసి ఆ హరప్పా, మొహంజదారో ఈ రెండు పట్టణాలను నాశనం గావించినట్లు మనం అర్థం చేసుకుంటాం. ఇది చారిత్రకంగా గొప్ప రహస్యాన్ని ఛేదించినటువంటి విషయం. ఇది Ramayana లో ఉంది. హరప్పా, మొహంజదారో పట్టణాలు అనే విషయం Ramayana లో ఆ పేర్లు సూచించకపోయినప్పటికీ సింధు నదికి ఆవలగల రెండు ప్రధాన పట్టణాలను శైలూష వంశస్థులైనటువంటి బలిష్ఠులైనటువంటి గంధర్వులను భరతుడు శ్రీరాముని ఆజ్ఞ మేరకు ఆ రాజ్యాలను జయించి వాటిని నాశనం గావించినట్టు, ఆ తర్వాత ఆ పట్టణాలపై కాకుండా ఇతర చోట్ల పుష్కలావతము, తక్షశిల అనే రెండు పట్టణాలు బ్రహ్మాండంగా కట్టించి అక్కడ మంచి పరిపాలన, శ్రీరామరాజ్య పరిపాలన, భరతరాజ్య పరిపాలన సాగించినట్లు మనకు Ramayana లో తెలుస్తుంది. పురావస్తు పరిశీలకులు, ప్రాచీన పరిశీలకులు, చారిత్రక పరిశీలకులు చేసినటువంటి గొప్ప శ్రమ ఇప్పుడు మనం Ramayana ద్వారా ఆ శ్రమకు ఫలితాన్ని మనం అందించిన వారమైనాం. కాబట్టి పురాణాలను మనము 17 లక్షల సంవత్సరాల కిందికి, 4 లక్షల సంవత్సరాల కిందికి తీసుకొని పోవడం ద్వారా మన చరిత్ర అగమ్యగోచరంగా తయారవుతుంది. Mahabharata లో కాకుండా వ్యాసుడు రాసినటువంటి అనేక విష్ణు పురాణం అయితేనేమి, భవిష్యత్ పురాణం అయితేనేమి ఇత్యాది పురాణాలన్నిటిలో కూడా ఈ యొక్క 4 యుగాల వివరణలు చక్కగా ఇచ్చారు. అందులో పొరపడిన విషయం ఏమిటంటే ఉత్తరార్ధగోళంలో ఉన్నటువంటి 6 నెలలు పగలు, 6 నెలలు రాత్రి అనే ఈ యొక్క పొరపాటు వల్ల వాళ్ళకు మనకు మానవులకు 360 రోజులైతే అక్కడ ఒక రోజు పగలు రాత్రి ఉన్నట్టు అవుతుందనే ఒక పొరపాటు కారణంగా ఈ సంవత్సరాలను లక్షల్లోకి తీసుకొని పోవడం వల్ల మనం చారిత్రకంగా చాలా నష్టపోతాం. ఈ అపోహను మనము స్పష్టంగా కనుక్కొని దాన్ని చారిత్రకంగా, సైంటిఫిక్గా మనం ఒప్పుకోగలిగితే అనేక చారిత్రక విషయాలు యథార్థంగా మన పురాణాలన్నీ కూడా వాస్తవమని ప్రజలకు తెలుస్తాయి. ఈ యొక్క ప్రయత్నం పండితులు చేయగలరు. అదేవిధంగా ఈ యొక్క 4 యుగాల వర్ణన, ఈ 4 యుగాల యొక్క అమలు, పాఠ్యాంశ బోధన అనే పద్ధతి భరతవర్షంలో తప్ప ఇతర ఏ వర్షంలో లేదు అని వ్యాసుల వారే అనేక పురాణాల్లో చక్కగా చెప్పారు. అంటే ఇక్కడ మనము పాతరాతి యుగం, కొత్తరాతి యుగం ఒక్కో దేశానికి ఒక్కొక్క కాలమాన పరిస్థితుల్లో ఒక ప్రాంతంలో ఇంకా పాతరాతి యుగం నడుస్తుంటే ఇంకో కాలంలో కొత్త రాతి యుగం ప్రారంభమవుతుంది. ఇంకో ప్రాంతంలో కొత్త రాతి యుగం ప్రారంభమైతే మరో ప్రాంతంలో లోహయుగం కూడా ప్రారంభమవుతుంది. అంటే కొందరు ఇంకా వెనకబడి ఉంటారు, కొందరు అడ్వాన్స్గా ఉంటారు. ఇటువంటి కాలమాన వ్యత్యాసాలు ఉన్నాయి. దీన్ని బట్టి ఈ యుగాలన్నది ప్రపంచానికి కాదు, ఇది భారతదేశానికి మాత్రమే. అంటే అది పాఠ్యాంశ బోధనే తప్ప మిగతాది కాదు అన్నది తెలిసింది. తర్వాత 1200 సంవత్సరాలు అంటే ఎప్పుడో అంతమైపోయింది కదా కలియుగం. కలియుగం అంతమైపోతే మళ్ళీ కృతయుగం వస్తుంది అని ఏదో అంటున్నారు కదా, అంటే అది నంబర్ మాత్రం అయిపోయింది. కలియుగం మనం ఇప్పటికీ కంటిన్యూ చేసుకుంటున్నాం. కలియుగము ఇప్పుడు కూడా పంచాంగాల్లోనూ క్యాలెండర్లోనూ కూడా ఆ కాలాన్ని అదే విధంగా కంటిన్యూ చేసుకుంటున్నాం. ఈ కలియుగం అన్న లెక్క భారతదేశంలోనే కానీ మిగతా ప్రపంచానికి అది వర్తించదు. మిగతా ప్రపంచంలో ఏం వర్తిస్తుంది? క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం. దాన్ని ఇప్పుడు సామాన్య శకానికి ముందు, సామాన్య శకం తర్వాత. ఇప్పుడు సామాన్య శకంగా ప్రపంచం అన్ని దేశాలు కూడా పరిగణలోకి తీసుకుని అవి అమల్లో ఉంచుకున్నాయి. వీటిని అమలు పరుచుకుంటూనే మన భారతదేశంలో కలియుగాన్ని మనం అమలు చేసుకుంటున్నాం. కలియుగం 1200 సంవత్సరాల వరకు వ్యాస మహానుభావులు వారు సూచించారు. 1200 సంవత్సరాల తర్వాత ఆ నంబర్లు అయిపోతే అంతమైపోతుందనే ఉద్దేశం ఏం కాదు. ఆ తర్వాత కూడా అనేక యుగాలు వచ్చాయి. మనం చెప్పుకుంటున్నట్టు మన భారతదేశంలో రాజుల కాలం అయిపోయింది, మ్లేచ్చులు వచ్చారు, వాళ్ళ యుగం అయిపోయింది. తర్వాత ఇస్లామీయులు వచ్చారు, వాళ్ళ కాలం అయిపోయింది. ఆంగ్లేయులు వచ్చారు, వాళ్ళ కాలం అయిపోయింది. ఇప్పుడు స్వాతంత్రానంతర భారతదేశ యుగం నడుస్తుంది. దీంట్లో కొంతకాలం ఇది హిందూ దేశంగా ప్రకటించి ఆ తర్వాత కుట్రతో దీన్ని సెక్యులరు భారతదేశంగా, సెక్యులర్ ప్రభుత్వంగా మార్చారు. దాన్ని హిందూ భారతదేశంగా మార్చాలని మన హిందువులు పోరాటం చేస్తూ ఉన్నారు. ఇట్లా ఎన్నో కాలాల్లో ఆయా యుగాలు నడుస్తూ ఉన్నాయి. భారతదేశము హిందువుల చేతుల్లోకి హిందువుల రాజ్యాంగం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఇది హిందువుల యుగంగా కూడా మనం పేరు పెట్టుకోవచ్చు. ఒక్కొక్క కాలంలో ఒక్కొక్కరి చేత ఒక్కొక్క ఆ యొక్క కాలమాన విశేషాలను బట్టి ఆ యుగానికి ఆ పేర్లు ఆపాదించుకుంటాం. చైనా నాగరికతలోను, ఈజిప్ట్ నాగరికతలోను, మిగతా ప్రాచీన నాగరికతల్లో ఇటువంటి మన భారతదేశంలో మనం ఊహించినట్లే లక్షల సంవత్సరాల సంఖ్యను వాళ్ళు కూడా చెప్పుకున్నారు. అసలు ఈ లక్షల సంవత్సరాలు చెప్పడం ఏమైనా తప్ప అంటే ఈ సంవత్సరం అనే మాట తప్పు, సంఖ్యలు కరెక్టే. ఎందుకంటే 1200 సంవత్సరాలను 360తో హెచ్చింపు చేసుకోవడం.
ఆ నంబర్లు అయితే ఒకటే, కానీ దాని సంవత్సరం అనుకోవడం పొరపాటు. ఈజిప్ట్ నాగరికతలో 30,000 సంవత్సరాలు పరిపాలన చేసినట్టు, 20,000 సంవత్సరాలు పరిపాలన చేసినట్టు రాసినారు. అక్కడ సంవత్సరం అని అనుకోకుండా రోజులు అని మనం లెక్క వేస్తే సరైన లెక్కలు వస్తాయి. భారతదేశ ప్రాచీన చరిత్రలో, ప్రాచీన పురాణాల్లో ఈ రోజులని సంవత్సరాలుగా మనం ఏ విధంగా అనుకున్నామో మిగతా వాళ్ళు కూడా అదే రోజులను ఆ విధంగా సంవత్సరము అనే మాటతో మనం పొరపాటు పడ్డాం. రోజులను ఎందుకు రాసినారు? 360 రోజులు ఒక సంవత్సరం అని అనుకుంటున్నాం కదా అంటే ఆ కాలంలో 360 రోజులు ఒక సంవత్సరం అని ఒకరు, 365 రోజులు సంవత్సరం అని ఒకరు, 364 రోజులు ఒక సంవత్సరం అని గందరగోళ పరిస్థితులు ఏర్పడినాయి. అంటే ఒక సంవత్సరం మళ్ళీ తిరిగి పునరావృతం కావడానికి ఇన్ని రోజుల సమయం అంటే ఒక్కో దేశంలో దాన్ని ఒప్పుకోవడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే వాళ్ళ కాలమాన పరిస్థితులు, వాళ్ళ యొక్క వాతావరణ స్థితులు వేరుగా ఉంటాయి. మనకు వచ్చినట్లు కరెక్ట్గా ఎండాకాలం వానాకాలాలు అక్కడ వేరే విధంగా ఉంటాయి. కాబట్టి ఈ కాలమానాన్ని లెక్క వేయడానికి అతి నిష్ణాతులైన జ్యోతిష్యులకే తప్ప మిగతా వాళ్ళు అర్థం చేసుకోవడానికి వీలు కాదు. కాబట్టి ఈ యొక్క లెక్కలు పనిచేసేవారికి కూలీల లెక్కలకు ఇన్ని రోజులు మనం వర్క్ చేశాము, దీనికి లెక్క ఏ విధంగా అంటే సంవత్సరం 360 అంటే 65 అంటే 5 రోజుల లెక్క నాశనం అయిపోతుంది. 5 రోజుల లెక్క ఒకరోజు కూలీ అప్పట్లో తక్కువనే అనుకుందాం, ఒక 100 రూపాయలు అనుకుందాం, అంతకన్నా తక్కువ ఉంటే అప్పట్లో ధాన్యం ఇచ్చేవాళ్ళు. ఈరోజు పనిచేస్తే ఇంత ధాన్యం ఇస్తాం మీకు అని అందాజుగా అనుకున్నాము. ఒక రోజు పనిచేస్తే మీకు ఒక పడి జొన్నలు పెడతామనుకున్నాండి. సంవత్సరానికి 5 పళ్ళ జొన్నలు లాస్ అవుతారు. ఒక వర్కర్ కింద 1 లక్ష మంది వర్క్ చేసినారంటే ఆ 1,00,000 మందికి ఎన్ని పళ్ళు నష్టం వస్తుంది? చాలా నష్టం వస్తుంది. కాబట్టి ఇటువంటి లెక్కల తిరకాసు అందరూ ఒప్పుకోకపోవడం వల్ల మీరు సంవత్సరం ఎన్ని రోజులన్నా అనుకోండి, మాకు సంబంధం లేదు, దినాల లెక్కలు మాకు చెప్పండి. ఆ దినాల లెక్కలు వాళ్ళు చెప్పుకున్నారు. దినాలు అయితే ఉదయం అయితేనే మళ్ళీ రాత్రి అయితే మళ్ళీ ఉదయం అవుతుంది, ఒక రోజు అయిపోయింది. ఈరోజు ఉదయం, రాత్రి, మళ్ళీ రేపు ఉదయానికి ఒక రోజు లెక్క. ఒక పగలు పనిచేసినాం, ఒక రాత్రి పనిచేసినాం, ఇది లెక్క స్పష్టంగా ఉంది. ఈ లెక్క ప్రకారంగా వాళ్ళు కూలీ లెక్కలు తీసుకునేవాళ్ళు. సంవత్సరానికి ఒకసారి ఇస్తామంటే చాలా గందరగోళాలు మొదలవుతాయి. కాబట్టి ఇటువంటి కాలమానాల్లో లెక్కలు తారతమ్యాలు రావడం వల్ల ప్రపంచం ప్రాచీన దేశాలన్నింటిలో కూడా దినాల లెక్కలు వాళ్ళు రాసుకున్నారు. ఆ దినాల లెక్కలను మనం సంవత్సరాలుగా భావించినాం. అదే ఇక్కడ జరిగినటువంటి పొరపాటు. అన్ని లెక్కలు కరెక్టే కానీ అర్థం చేసుకోవడంలో పొరపాటు. సంవత్సరం ఇప్పుడు 365 రోజులు, మరి గంటలు సెకండ్లు ఏమో విభాగం చేసినారు. అప్పట్లో 360 అని అనుకుంటే 5 రోజుల కూలీ లెక్కలంటే హాయిగా ఊరికే కూర్చునే వానికి ఏం కనపడదు. పని చేసే వాళ్లకు, తర్వాత రవాణా చేసే వాళ్లకు, సముద్ర ప్రయాణం చేసి గొప్ప గొప్ప ధాన్యాన్ని ఈ ప్రదేశం నుంచి ఆ ప్రదేశానికి తీసుకుపోయి మోసుకుపోయే వాళ్లకు, రోజు కూలీలు పనిచేసే వాళ్లకు, పని చేయించే వాళ్లకు చాలా గొప్ప లాస్ వస్తుంది. కాబట్టి వాళ్ళు దినాల లెక్కలు చెప్పుకోవడం మొదలుపెట్టినారు. ఆ దినాల లెక్కలు ఇప్పుడు లక్షల సంవత్సరాలాగా మనకు కనపడుతున్నాయి. అవి సంవత్సరాలు కాదు, దినాలు.
ఈ పరిశోధన చేయడం వల్ల మనకు చారిత్రకమైనటువంటి అనేక సత్యాలు మనకు తెలుస్తాయి. దీంట్లో ఆధారాలు కూడా మనకున్నాయి. ఈ 4 యుగాల లెక్క భారతదేశంలో తప్ప మిగతా దేశాల్లో లేవు. ఇప్పుడు కలియుగం మనం అనుకుంటున్నాం, అన్ని ప్రపంచ దేశాలు దీన్ని పాటిస్తాయా? పాటించవు. చైనా నాగరికతలో వాళ్ళు సంవత్సరం వేరే సంవత్సరాలు ఉంటాయి, వాళ్ళు ఏదో కప్ప కోతి ఇటువంటివి ఏవో అనుకుంటుంటారు. మనకు ఇక్కడ అవి వర్తించవు. మనం ఇక్కడ మన సంవత్సరానికి ప్రభవ విభవ అని 60 సంవత్సరాలు సంవత్సరానికి పేరు పెట్టుకున్నాం. ఇవి అన్ని చోట్ల ఉండవు. కాబట్టి కాలమానాలు ఇది ఏ విధంగా ఉండవో ఈ 4 యుగాల లెక్క కూడా వేరే వేరే ప్రపంచంలో లేవు అని, వేరే దేశాల్లో లేవు అని వ్యాస మహానుభావుడే చెప్పినాడంటే ఇది ఈ ప్రాంతంలోని లెక్క. ఇంకొకరు కామెంట్ చేస్తున్నారు, కొల్లపాక రాజు వారు ఏమంటున్నారంటే, మీరు చెప్తున్న విషయం చాలా పెద్ద తప్పు. మన వేదాలు, మన పురాణం, మన యుగాల గురించి విష్ణు పురాణం, భవిష్యత్తు పురాణంలో చాలా స్పష్టంగా ఉన్నాయి. మీరు తప్పుదారి పట్టించవద్దు. కలియుగ ప్రారంభమయ్యి కేవలం 5100 సంవత్సరాలు మాత్రమైంది. ఇంకా చాలా సంవత్సరాలు గడవాలి. కనీసం భగవంతుడు నామం పలకడం కూడా అప్పుడు తెలియదు అంటున్నారు. వీరు చెప్పినట్టు వేదాల్లో 4 యుగాల వర్ణన ఉందని వీళ్ళు భ్రమపడుతున్నారు. వేదాల్లో ఎక్కడ కూడా 4 యుగాలు ఉన్నాయని ఎక్కడ వాటి ఆధారాలు వేదాల్లో లేవు. తర్వాత విష్ణు పురాణం, భవిష్యత్తు పురాణం, ఇవి ఈ పురాణాలే కాక అనేక పురాణాల్లో కూడా ఈ నాలుగు యుగాల వర్ణన ఉంది. కాకపోతే అది ఏ విధంగా ఉంది అనే విషయం మనం ఇందాక తెలుసుకున్నాం. దీంట్లో కూడా మనము దివ్య సంవత్సరాలు, దేవ సంవత్సరాలు అని మనం పొరపాటు పడుతున్నాం. కానీ ఆ శ్లోకాల్లో యథాతథంగా మనం అర్థ విశ్లేషణ చేస్తే అక్కడ ఇవి 1200 దివ్య సంవత్సరాలు అని లేవు, 1200 సంవత్సరాలు అని మాత్రం ఉన్నాయి. ఒకవేళ మీరు 1200 దివ్య సంవత్సరాలు అని ఎక్కడైనా రాస్తే దాని గురించి చెప్పండి, పరిశోధన చేద్దామని కామెంట్గా ఏం రాశానంటే, విష్ణు పురాణం, భవిష్యత్తు పురాణం రచయిత వ్యాసుల వారు లక్షల సంవత్సరాలు కలియుగం అన్న శ్లోక విషయం రాయండి, మనం తిరిగి పరిశోధన చేస్తాం. ఎక్కడైనా కూడా లక్ష సంవత్సరాలు ఇట్లా లక్షల సంవత్సరాలు అని ఎక్కడైనా ఉంటే ఆ శ్లోకం ఉంటే చెప్తే ఒకవేళ మనం తిరిగి పరిశోధన చేద్దాం. ఎందుకంటే భారతదేశం యొక్క పురాణాలు చాలా విస్తారమైనవి. అక్కడెక్కడైనా దాని యొక్క ఆధారం లభిస్తే మళ్ళీ మనం దాని గురించి పరిశోధన చేద్దాం. ఆ పరిశోధన చేసి కూడా మన యొక్క చరిత్రను గౌరవంగా మనము నిరూపించుకుందాం. ఈ పరిశోధన అంతా కూడా మన పురాణాలు, మన హిందూ పురాణాలను గౌరవంగా మనం నిలబెట్టుకోవడానికే, అగౌరవపరచడానికి కాదు. మనం లక్షల సంవత్సరాలు బాగున్నాయి కదా అని అనుకుంటే ఇతర మతాల వాళ్ళు, ఇతర పరిశోధకులు, నాస్తికులు ఈ లెక్కలన్నీ వేసి ఇవి తప్పుడు లెక్కలు అని చెప్పినప్పుడు మనం తల కిందికి దించుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనం యథార్థంగా మనకు కూడా చరిత్ర తెలుసు, మనం కూడా చారిత్రక పాఠాలు తెలుసుకున్నాము, పురాణ చరిత్రలు మనం సహజ సిద్ధంగా మనం హిందువులం కాబట్టి అవి తెలుసుకుంటున్నాం. ఈ పాఠ్యాంశంలో ఎక్కడ బోధించరు పురాణాల గురించి, మనంతకు మనం తెలుసుకుంటున్నాం. పాఠ్యాంశంలో చెప్పినటువంటి చారిత్రక విషయాలతో మన పురాణాలను మనము ఏకీభవన చేసుకొని వాటి కాలం వీటి కాలం ఏ విధంగా సరిపోయిందని మనం తీర్మానం చేసుకోవడం ద్వారా మన పురాణాలకు గొప్ప గౌరవం లభిస్తుంది. మన పిల్లలకు మనం చక్కని విషయాలు బోధించుకుంటాం. దానివల్ల మన హిందూ చరిత్ర చాలా సగౌరవంగా, ఇది వాస్తవమైనటువంటి పురాణాలు, వాటిలో చెప్పినటువంటి కొన్ని కథలు నమ్మలేనివిగా ఉన్నాయి. వాటిని ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. వీటిని మనం గౌరవించాలి. ఈ యొక్క పురాణాలను గౌరవించాలి. ఈ పురాణాలను గౌరవించి నమస్కరించి పూజించే ఈ హిందువులను కూడా మనం గౌరవించాలి. వీళ్ళు మనకు గొప్ప సంపద. యునెస్కో వాళ్ళు ప్రాచీన కట్టడాలను, అక్కడక్కడ ఉన్నటువంటి కట్టడాలను సంరక్షిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది ప్రాచీన సంపద అని. ప్రపంచంలో సామాజికంగా ఒక వర్గం ఉంది, రక్షించాలి వాళ్ళని. ప్రాచీన యొక్క తెగకు సంబంధించినటువంటి ప్రాచీన గౌరవనీయమైనటువంటి ఒక సమాజాన్ని మనం సంరక్షించుకోవాలి అంటే యునెస్కో జీవించిన వాళ్ళని రక్షించాలంటే హిందువులను మాత్రమే ఆ కోవలోకి వస్తారు. ఎందుకంటే అత్యంత ప్రాచీనమైనటువంటి సంపద మనం హిందువులం. భారతదేశంలో ఉన్నటువంటి ఒక గొప్ప విషయం ఏమిటంటే ఇన్ని మతాలు వచ్చినప్పటికి కూడా ఇంకా హిందువులు ఉన్నారంటే వీళ్ళంతా కూడా ప్రాచీనులు. ఈ ప్రాచీనులను యునెస్కో వాళ్ళు సంరక్షణ చేయాలి. కేవలం కట్టడాలనే కాదు, ఈ ప్రాచీన వర్గంలో ఉన్నటువంటి మనుషులందరినీ కూడా వాళ్ళని బాగోగులు చూసుకొని వాళ్ళను ఎవరు అణిచివేయకుండా, వాళ్ళని ఎవరు చీదరించుకోకుండా, వాళ్ళని గౌరవంగా చూసే విధంగా యునెస్కో వాళ్ళు కూడా ఈ యొక్క హిందూ యొక్క మతమును అనుసరించే వాళ్ళని కూడా గౌరవంగా చూసుకోవాలి. ఆ విధంగా చూసుకుంటేనే ఒక జాతిని చూసుకుంటే ఒక పురాణ గౌరవాలన్నీ కూడా ప్రపంచానికి తెలుస్తాయి. పురాణాల యొక్క గొప్పతనం కూడా తెలుస్తుంది. ప్రాచీన కట్టడాలను మనం సంరక్షించుకోవడం ద్వారా ప్రాచీనులను ఏ విధంగా గుర్తు చేసుకుంటామో, ఏ విధంగా ప్రాచీన చరిత్రను తెలుసుకుంటామో, అదేవిధంగా ప్రాచీన మతాలను అనుసరించే వాళ్ళను గౌరవించడం ద్వారా కూడా ఇంకా సమర్థవంతంగా ప్రాచీనాన్ని మనం కాపాడుకోగలుగుతాం. కాబట్టి ఈ దిశలో కూడా యునెస్కో వాళ్ళు ఈ యొక్క ప్రాచీన మతాలు మన భారతదేశంలోనే కాదు, పాపం మయన్ నాగరికత అమెరికాలో కూడా రెడ్ ఇండియన్స్ అని ఉన్నారు, ఆస్ట్రేలియాలో కూడా ఆదిమ జాతులు ఎన్నో ఉన్నాయి, వాళ్ళు కూడా ప్రాచీనులే. అనేక దేశాల్లో ప్రాచీన తెగలు చాలామంది ఉన్నాయి. మన భారతదేశ హిందూ సమాజంతో సమానంగా వేదకాలం నాటి కాలానికి సమానంగా అనేక సమాజాలు ప్రపంచంలో అక్కడక్కడ ఇప్పుడు కూడా జీవిస్తూ ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఇతర మతాల చేత చీదరించుకోబడుతున్నారు. వాళ్ళందరినీ కూడా గౌరవ స్థానంలో నిలబెట్టుకోవాలి. ఇప్పుడు అంతరించిపోతున్నటువంటి కొన్ని జాతులను కొన్ని ప్రభుత్వాలు, మన భారతదేశమే అనుకుందాం, అక్కడ అండమాన్ నికోబార్లో దీవుల్లో ఉన్నటువంటి కొందరు ఆది మానవులను సంరక్షణ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రపంచ ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాలను, విజ్ఞానపర సాంప్రదాయాలను అనుసరించి ఇప్పటికీ జీవిస్తున్నటువంటి భారతదేశంలో హిందువులను కూడా యునెస్కో వాళ్ళు గుర్తించి వాళ్ళ మీద దాడులు జరగకుండా వాళ్ళను కాపాడాలి అని ఈ వీడియో ద్వారా విన్నపం చేస్తూ, ఇటువంటి చారిత్రకమైన విషయాలు మనం ఇంకా చక్కగా తెలుసుకుందాం. ఈ యొక్క పరిశోధన అంతా కూడా మన భారతదేశ పురాణాలను గౌరవ స్థానంలోకి తీసుకొని రావడానికే ఈ యొక్క ప్రయత్నము. నేను Ramsethu ఒక చారిత్రక పరిశీలన అని 2009లోనే పుస్తకం రాశాను. దాంట్లో ఈ యొక్క చారిత్ర చరిత్ర, మన పురాణాల చరిత్రని నిర్ణయం చేయడానికి ఏ విషయాలు ఏ విధంగా పరిశీలన చేయాలని చక్కగా వివరణ ఉంది. ఆ పుస్తకాన్ని మీరు కావలసిన వాళ్ళు 9393834699 అనే నా వాట్సాప్ నంబర్కు మీ యొక్క అడ్రస్సు, పుస్తకం వేల 150 రూపాయలు, మీ మీ ప్రాంతాలకు కొరియర్ పోస్టేజీ ఛార్జీ కర్నూలుకు మీ ఊరికి ఎంత ఉందో తెలుసుకొని దాన్ని జత చేసి మీరు నాకు ఫోన్పే చేస్తే ఆ పుస్తకాన్ని మీకు నేను పంపగలుగుతాను. ఆ పుస్తకం చదవడం ద్వారా, ఈ కాలంలో పుస్తకాలు ఎవరు చదవడం లేదు, కానీ పుస్తకాలలో అనేక జ్ఞానాలు ఉన్నాయి, వాస్తవ జ్ఞానాలు ఉన్నాయి. ఆ పుస్తకాలను చదవండి. పార్షియాలిటీ ఉన్న పుస్తకాలు కాకుండా, అంటే ఒక మతాన్ని విమర్శిస్తూ ఒక జాతిని విమర్శిస్తూ ఉన్నటువంటి పుస్తకాలు కాకుండా సమగ్రంగా విజ్ఞానాన్ని పంచే చక్కని పుస్తకాలు ఉన్నాయి. అన్ని మతాల్లోనే చక్కని పుస్తకాలు ఉండవచ్చు. ప్రపంచ ప్రాచీన చరిత్రల పుస్తకాలను మీరు చక్కగా చదవండి, పురాణాలను గౌరవించండి. దానిలను చారిత్రకంగా మనం నిరూపణ చేయగలిగితే మనకు దక్కే గౌరవం చాలా గొప్పది. అది మన తరాలకు చాలా మనం సేవ చేసిన వాళ్ళం అవుతాం. మన చరిత్రను చారిత్రకంగా నిరూపించుకోగలగాలి. అప్పుడు అవి పుక్కిడి పురాణాలు కాకుండా వాటిలో కూడా ఎంతో యథార్థం ఉందని ప్రజలందరూ తెలుసుకోగలుగుతారు. కాబట్టి ఈ పరిశీలనలో మనం ముందుకు సాగుదాం. మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే కామెంట్ చేయండి, దాని ద్వారా చర్చ చేసుకుందాం. మీకు సమాధానం చెప్పడానికి నేను కూడా పరిశీలన చేసి నేను కూడా తెలుసుకొని మీకు నేను సమాధానం చెప్తాను. ధన్యవాదాలు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై శ్రీరామ్.